రంజాన్ మాసం సందర్భంగా కావలి మసీదులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా మదీనా కమిటీ ఆధ్వర్యంలో ఆయనకు స్వాగతం పలికారు. స్థానికులు కావలి సుభిక్షంగా ఉండాలని ఆయన ప్రేయర్ చేసినట్టు ఆయన పేర్కొన్నారు. రంజాన్ మాసం సందర్భంగా కావలి మసీదులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా మదీనా కమిటీ ఆధ్వర్యంలో ఆయనకు స్వాగతం పలికారు. స్థానికులు కావలి సుభిక్షంగా ఉండాలని ఆయన ప్రేయర్ చేసినట్టు ఆయన పేర్కొన్నారు.
هو الله الذي لا إله إلا هو، عالم الغيب والشهادة، هو الرحمن الرحيم. هو الله.
أكبر ولله الحمد. الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر.